ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు పంచాంగము శ్రీ క్రోధీనామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, పుష్యమాసము, శుక్లపక్షము. తిథి అష్టమి, సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. నక్షత్రము రేవతి, సాయంత్రము ఆరు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. వర్జ్యము ఉదయం ఏడు గంటల పదిహేను నిమిషముల నుండి ఎనిమిది గంటల నలభై మూడు నిమిషముల వరకు. దుర్ముహూర్తము ఉదయం ఎనిమిది గంటల యాభై నిమిషముల నుండి తొమ్మిది గంటల ముప్పై ఎనిమిది నిమిషముల వరకు. మరలా దుర్ముహూర్తము రాత్రి పది గంటల యాభై రెండు నిమిషముల నుండి పదకొండు గంటల నలభై నిమిషముల వరకు. సూర్యోదయము ఉదయం ఆరు గంటల యాభై రెండు నిమిషములకు. సూర్యాస్తమయము సాయంత్రం ఐదు గంటల యాభై రెండు నిమిషాలకు.